తోడు ఉండాలి. ఆయన చేసిన మంచి పనులు మన ప్రజలకు తెలియచెప్పాలి. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ ప్రధానమంత్రి కానీ, ఏ నాయకుడు కానీ చెయ్యని విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక మంచి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంత మంచి సంక్షేమ కార్యక్రమాలని మన ప్రజలకు తెలియచెప్పాలి. ఈ నెల రోజులు మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, ఎవరు ఇంట్లో పడుకోవద్దు. కార్యకర్తలు అన్నా ప్రతి ఒక్కడు కూడా ప్రతి ఇంటి గడప దగ్గర పడుకోవాలి. ప్రతి ఇంటి గడపకెళ్ళి మన కార్యక్రమాలు చెప్పాలి. ప్రతి ఒక్క ఇంటికి కూడా ఎంత మేలు జరిగింది, ఆ ఇంట్లో ఎంత వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వలన ప్రతి పిల్లోడు ఎంత బాగున్నాడు, ప్రతి తల్లి తండ్రి అవ్వ తాత ఎంత బాగున్నారు, ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఇల్లులు వచ్చినాయి, అవన్నీ వాళ్ళు తెలియచెప్పాలి. ఎందుకంటే మనం ఏకాకి ఒక పేపర్ ఒక టీవీ మనమే ఉన్నాం. అటు పక్కన కొన్ని పేపర్లు కొన్ని టీవీలు కొంతమంది వ్యక్తులు ఊకుమ్మడిగా దాడి చేస్తా ఉన్నారు, మన మీద తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఇవాళ ఈనాడు పేపర్ ఇంటింటికి ఉచితంగా ఇస్తున్నారు. ఫస్ట్ పేజీ తీస్తే అన్ని తప్పుడు రాతలు వస్తూ ఉన్నాయి. వాటిలన్నింటికి మన సమాధానం వాళ్ళకి చెప్పగలగాలి. చెప్పి మనం ఒప్పించాలి వాళ్ళందరినీ కూడా. మీ ఇంట్లో ఏం కలిసి వచ్చింది, మీ ఇంట్లో ఏం జరిగింది, మీరు నమ్మొద్దు ఎవరి మాటలు కూడా. మీ భార్య పిల్లలు ఆలోచించుకోండి. మీ ఇంట్లో మీరు కూర్చోండి. మీ భార్య మీరు భర్త ముగ్గురు కలిసి కూర్చుని మన ఇంట్లో ఏం కలిసి వచ్చింది, గత 2019 నుంచి 24 వరకు ఏం కలిసి వచ్చింది, 19 ముందు 14 నుంచి 19 వరకు మనకి ఏమొచ్చింది, అంత ముందు ఏమొచ్చింది, మనం ఎవరికి ఓటేయాలి, మీరు ఆలోచించుకుని ఓటేయమని చెప్పి అందరికీ కూడా మీరు చెప్పమని మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను నేను అందరినీ కూడా. ఎందుకంటే మన విన్నపం మనం చెప్పగలగాలి, మనం మన కార్యకర్తలు ప్రజలకి వాళ్ళు విశదీకరించగలగాలి మనం. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజలందరికీ మంచి చేశారు. మంచి చేసి మనం ఎలక్షన్లు వెళ్తున్నాం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరిని మనం మోసగించలేదు, ఎవరికి అబద్ధాలు చెప్పలేదు, అబద్ధాలు హామీలు ఇవ్వలేదు, అబద్ధాల మేనిఫెస్టో మనం చెప్పలేదు. ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఈరోజు ప్రతి ఒక్క స్కీము కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనం పంపిస్తా ఉన్నాం. అది మన బలం. ఈరోజు మన బలం అది. మన బలాన్ని ప్రజలకు తెలియచెప్పి ప్రతి ఒక్కరిని ఒప్పించి అవి ఓట్ల రూపంలో ఒక సునామీలాగా మళ్ళీ 150 పైసలకు స్థానాలు మనము జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుకునే విధంగా మీరందరూ కష్టపడమని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నమస్కరించి వేడుకుంటా ఉన్నాను అందరినీ కూడా. ఈరోజు మన ఝాన్సీ గారు ఒక గొప్ప విద్యావేత్త, ఒక మంచి మనిషి. ఈరోజు ఆవిడ గెలుపు మనకు అవసరం. ఆవిడని ఎట్టి పరిస్థితిలో కూడా మన విశాఖపట్నం నుంచి పార్లమెంట్కి పంపించాలి. మీరు అటుపక్క అభ్యర్థి గురించి తెలుసు, అతను ఏం చేశారో తెలుసు, వాళ్ళ ముందు చేసిన తరాలు ఏం చేసినా తెలుసు. అవన్నీ కూడా ప్రజలు తెలియచెప్పండి. ఈరోజు మన ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా ఈరోజు మన విశాఖపట్నం పార్లమెంట్లో 7 అభ్యర్థులు కూడా ఒక్కొక్క యోధాను యోధులుగా ఈరోజు ఉన్నారు. 7 మంది కూడా అందరూ కూడా గట్టి అభ్యర్థులు మన పోటీలో ఉన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఈరోజు ఈస్ట్ నుంచి నేను కానీ, వెస్ట్ నుంచి ఆనంద్ గారు కానీ, నార్త్ నుంచి కేకే రాజు కానీ, సౌత్ నుంచి మన గణేష్ గారు కానీ, అదేవిధంగా గాజువాక నుంచి మన మంత్రి గారు ఈరోజు అమర్నాథ్ కానీ, భీమిలి నుంచి మన మాజీ మంత్రి గారు కానీ, ఎస్కోట్ నుంచి మన కడుబండి శ్రీనివాసరావు కానీ, ఒక్కొక్కరు ఒక్కొక్క యోధులు.
అందరూ కూడా పోరాడగలిగిన శక్తి ఉన్న యోధులు ఈరోజు పార్లమెంట్లో ఉన్నారు. అందరికీ మీరు సహకరించండి.